వీడియోస్ వీడియోస్ ఏం చేయాలో కూడా అర్థమయ్యపడతలేదు వీడియోలు. ఉన్నది ఒక కంటెంట్ ఒకటి దొరికింది కదా అనుకున్నా కానీ మళ్ళీ లాస్ అయిపోయింది. రోజు కూడా అట్లా ఏదన్నా స్కామ్ గురించి చెప్దాం అనుకున్నా కూడా వీడియోస్ ఏం చెప్పాలి వాటి గురించి అని చేయట్లేదు. కానీ చాలా ఉన్నాయి. ఇవాళ ఒకటి వీడియో చూసిన, వాడు ఏఐది, ఏఐని చాలా దారుణంగా యూజ్ చేస్తుర్రు. ఈవెన్ సోషల్ మీడియా కూడా కొన్ని ట్యాగ్స్ ఇస్తుంది నాకు, ఏంటిది ఇది ఏ వీడియో, ఏఐతో జనరేట్ చేసింది వీడియో, అది ఒరిజినల్ కాదు. ఈవెన్ ఒరిజినల్ కాదా అన్నా కన్నా జనరేట్ చేయకుండా I mean upload దానికి కొంచెం రిస్ట్రిక్షన్స్ పెడితే బాగుండు ఇంకా. ఎందుకంటే ఎంత దారుణంగా అయిపోయినాయి అంటే అంత దారుణంగా అయిపోయింది. I mean చాలా వెబ్సైట్స్ ఉన్నాయి, వాటిని ఈజీగా ఫ్రీగా కూడా చేసుకోవచ్చు. వీళ్ళు ఏం చేస్తారంటే ఫ్రీ ట్రయల్ ఇచ్చినట్టు, I mean free ఇచ్చి తర్వాత అవి యూజ్ చేసి యూజ్ చేసి వాడు సబ్స్క్రిప్షన్ తీసుకుంటాడని వాళ్ళు అట్లా యూజ్ చేసుకొని వెబ్సైట్స్ బిల్డ్ చేస్తారు. చాలా ఉన్నాయి. అంటే I mean ఒక రాంగ్ వే కోసం వాళ్ళు బిల్డ్ చేస్తారు అని అంటే, కానీ నెంబర్ ఆఫ్ పీపుల్ దాన్ని రాంగ్ వేలోనే యూజ్ చేస్తారు. ఓ మంచి వే కోసం, పనికొచ్చే విషయాల కోసం యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఈవెన్ అట్లా యూజ్ చేసుకొని మంచి వ్లాగ్స్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. నార్మల్గా యూజ్ చేసే వాళ్ళకన్నా ఈ సైబర్ క్రైమ్లలో ఏమైనా ఫ్రాడ్స్లలో బాగా యూజ్ చేస్తారు. అది మెయిన్ రిస్క్ చాలా మందికి. ఈ అమ్మాయిల ఫొటోస్ అయినా వీటిని మార్ఫింగ్ చేసుకుంటూ వీడియోస్ చేస్తూ చాలా చేస్తారు చాలా మంది. సో అవి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఎలాగ వాళ్ళు ఫైండ్ అది డిటెక్ట్ అవుతుంది కదా, ఒక అప్లోడ్ వీడియో కానీ ఫోటో కానీ అప్లోడ్ చేసినప్పుడు అది original video are A video అనేది వాళ్ళు ట్రాక్ అది ఆటోమేటిక్ డిటెక్ట్ చేసి కింద మెన్షన్ చేసి చూపిస్తుంది కదా. అలాంటప్పుడు మీరు అలాంటి వీడియోస్ని అలౌ చేయకుర్రి. వాళ్ళు ఎంటర్టైన్మెంట్ అని ఒక జోనర్ పెట్టుకొని చాలా ఉన్నాయిలే. ఇదేంటంటే యూట్యూబ్లో కూడా ఉంది అదొకటి, ఎలా పెట్టుకొని దాన్ని ఇష్టం ఉన్నట్టు యూజ్ చేస్తుర్రు దాన్ని. సో మంచిగా చేసే కంటెంట్ ఉన్నవానికి ఏం చేస్తుర్రు, వాళ్ళు అకౌంట్ అని లేపారేస్తారు, మానిటైజేషన్ తీసేసుడు. అలాంటి ఈ చెత్త చెత్త కంటెంట్ చేసేటానికి ఏం చేస్తారు, వానికి లక్షలల్లా సబ్స్క్రైబర్లు ఉంటారు, ఫాలోవర్స్ ఉంటారు. వాడు చేసే చెత్త కంటెంట్కి వాళ్ళకి ఇంకా దానికి ఇంకా సబ్స్క్రిప్షన్ ఆప్షన్స్ ఇస్తారు, అన్ని ఇస్తారు. మంచిగా చేసేటానికి మొన్న అసలు మానిటైజేషన్ తీసి పారేస్తారు. చిన్న చిన్న మిస్టేక్స్కి, పెద్ద పెద్ద మిస్టేక్స్ కూడా కాదు, రూల్స్ బ్రేక్ చేసి ఎంత ఇవి కూడా కాదు. ఇక అట్లుంటాయి కథ. పనికి మళ్ళీ వాటికేమో ఇయ్యరు కానీ పనికి కాని వాటికేమో ఇస్తారు కానీ పనికి వచ్చే వాటికి ఇయ్యరు. ఇట్లా ఉంటుంది.